Hi friends, Bigg Boss Telugu 9 day 83 promo 2 వచ్చేసిందండి. అదిరిపోయింది. Nagarjuna గారి స్టైల్లో చెప్పాలంటే పగిలిపోయింది. ఇక Nagarjuna గారు రాగానే ఫ్యామిలీ వీక్ అయిపోయిన తర్వాత మీరు చాలా హ్యాపీగా ఉంటారనుకుంటే ఏంటి ఈ గొడవలు అని Sanjana గారిని లేపి ఒక అమ్మాయిని పర్సనల్గా ఇలా క్యారెక్టర్ మీద అటాక్ చేయడము తప్పు కదా అంటే నేను చూసిందే చెప్పాను అని Sanjana ధైర్యంగా చెప్పిందండి Nagarjuna గారికి. అయితే ఓపెన్ the gate అన్నారు. మరి తర్వాత ఏమవుతుందో, ఆమె అయితే వెళ్ళదు. తర్వాత సారీ చెప్పడము అది ఇదే ఉంటుంది. ప్రోమోలో చూపిస్తారు కానీ ఆ తర్వాత ఎపిసోడ్లో అంతా డొల్లానే ఉంటుంది నాకు తెలిసి. అంటే లవ్ ట్రాక్ని Nagarjuna గారు సపోర్ట్ చేస్తున్నారంటే నెక్స్ట్ సీజన్లో వచ్చేవాళ్ళు కూడా లవ్ ట్రాక్లు పెట్టుకోండి అని చెప్తున్నారు, హింట్స్ ఇస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇక వాళ్ళంతా ఆ హౌస్లో ఏం చేయలేరు, కెమెరా.